అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ప్రశాంతంగా ఉంటాను నువ్వు ఏదో.
రికార్డ్ అవుతాయి అన్నీ. దాంట్లో రికార్డ్ అవుతున్నాయి, అట్టే వస్తున్నాయి.
పట్టించుకున్నాక కూర్చోబెడతారు.
ప్రసాద్ నాయుడు గారు స్వామి, మన ఎమ్మెల్యే గారు అంటే ఇందాక నుంచి మన ఎమ్మెల్యే గారు రానిండా?
ఫస్ట్ స్పీచ్ అయిపోయిన తర్వాత పెడదాం స్వామి.
నా పేరు అహల్య, ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ని. గత ఆరు సంవత్సరాలుగా మేము నెల్లూరు వేదాయపాలెంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుతున్నాము. ఈ సంవత్సరం ఏడో సంవత్సరం నిప్పో ఫ్యాక్టరీలో జరుపుతున్నాము. మాకు ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ కమిటీ సభ్యులు, మా డివిజన్ నాయకులకి, కోటంరెడ్డి శ్రీధర్ అన్న వాళ్ళకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఈ కార్యక్రమం చేసుకోవడానికి నిప్పో ఫ్యాక్టరీకి ఇచ్చిన నిప్పో ఫ్యాక్టరీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి, అన్ని కార్యక్రమాలకి విచ్చేసి అందరూ స్వామివారి కృపా కృపా కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను.
నమస్కారం. రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఎనిమిదవ డివిజన్లో మేము ఆ దేవదేవుడు శ్రీనివాసుడు కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ రాజకీయ పార్టీలకు అతీతంగా అందరం కలిసిమెలిసి చేసుకుంటున్న కార్యక్రమం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ నెల ఇరవయో తేదీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం ఉదయం ఐదున్నరకి సుప్రభాత సేవతో నిప్పో ప్రాంగణంలో, అంటే నిప్పో ఫ్యాక్టరీలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి తలపెట్టాం. ఇరవయో తేదీ ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై తర్వాత తోమాల అర్చన, అంటే గురువారం, శుక్రవారం, శనివారం తిరుమలలో ఏ ఏ కార్యక్రమాలు స్వామివారికి జరుగుతాయో ఆ కార్యక్రమాలు అన్నీ మన నిప్పో ఫ్యాక్టరీ ప్రాంగణంలో జర జరప తలపెట్టాం. ఇది గతంలో మేము ఎప్పుడూ చేయలేదు. కొత్తగా స్వామివారి టెంపుల్ కట్టి ఆ టెంపుల్లో స్వామివారిని ప్రతిష్ఠించి ఈ కార్యక్రమాన్ని చేయాలన్న ఒక సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని చేయ చేయడానికి మా ఇరవై ఎనిమిదో డివిజన్ నాయకులందరూ సన్నద్ధం అవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ ఉదయం కూడా స్వామివారి సుప్రభాత సేవతో ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఇరవై రెండో తేదీ కూడా స్వామివారి సుప్రభాత సేవతో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇరవయో తేదీ రాత్రి గొప్ప సినీ గాన కచేరీ అంటే పాడుతా తీగాలో విన్నర్స్ చిన్నపిల్లలు చిన్నపిల్లలతో రాత్రి ఆరున్నర గంటలకి అదొక సపరేటు ఒక డయాస్ కట్టి ఆ డయాస్ కాడ వాళ్ళకి సినీ భక్తి గీతాలు అన్నమయ్య, శ్రీరామదాసు, శ్రీరామరాజ్యం, నమో వెంకటేశాయ ఇలాంటి భక్తి సినిమాలు ఉండే భక్తి పాటల్ని మేము పిల్లల చేత పాడించడం అంటూ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ సాయంత్రం ఆరున్నర గంటలకి బ్రహ్మశ్రీ డాక్టర్ గంగాధర శాస్త్రి గారి ప్రవచన కార్యక్రమం తలపెట్టాం. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఇరవై రెండవ తేదీ సాయంత్రం గతంలో గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక మంచి పార్కుని మాకు చైతన్యపురిలో కట్టించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము స్వామివారి కళ్యాణాన్ని అక్కడి నుంచి ప్రారంభించడం అంటూ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి స్వామివారు ఆ పార్కు నుంచి బయలుదేరి నిప్పో ఫ్యాక్టరీ ప్రాంగణంలోకి వచ్చి ఇక మంచి అంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం, అదే రాత్రి పుష్పయాగం, అన్ని రకాలుగా మంచి మంచి కార్యక్రమాలు చేయబట్టాం చేయదలపెట్టాం. మేము అందరం కలిసిమెలిసి ఈ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేప చేపట్టడానికి సహకరించిన నిప్పో యాజమాన్య యాజమాన్యానికి ముఖ్యంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా మాకు వెనకుండి నడిపిస్తున్న మా పెద్దలు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇతర పెద్ద నాయకులకు అందరికీ మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. గతంలో ఆరో సంవత్సరం శ్రీనివాస కళ్యాణ మహోత్సవం జరుగుతున్నప్పుడు ఎన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారో మాకు తెలుసు. కారణం మీ మీ అందరికీ తెలుసు. శ్రీనివాసుడు కళ్యాణాన్ని ఆపాలని ఎన్నో రకాలుగా, ఆ కార్యక్రమాన్ని ఇబ్బంది పెట్టాలని ఎన్నో రకాలుగా చేయడం అంటూ జరిగింది. ఆ రోజు ఈ డివిజన్ కార్పొరేటర్ నా శ్రీమతి చెక్కా అహల్య మరియు శ్రీనివాస కళ్యాణ కమిటీ అందరూ నిలబడి ఆ కార్యక్రమాన్ని మంచి సక్సెస్ చేయడం అంటూ జరిగింది. ఒక దేవదేవుడి కళ్యాణాన్ని ఆపాలని అలాంటి మంచి సంకల్పం అంటే రకరకాలుగా వాళ్ళకి వచ్చిన ఆలోచనలు ఆ రోజు మేము ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డామో మా ఒక్కరికే తెలుసు. అదే కాకుండా అదే కాకుండా నెల్లూరు మాజీ నెల్లూరు నగర అధ్యక్షుడిగా ఉన్న తాటి వెంకటేశ్వరరావు గారిని ఆ రోజు రాత్రి బొల్లినేని కాడ మాలలో ఉంటే నిర్దాక్షిణంగా కారులో మెడబట్టి వేసుకొని పోయి కొత్తూరు అడవుల్లో మాల ఇప్పించి ఆయన్ని రాత్రి రెండు గంటల దాకా మొత్తం సిటీ అంతా తిప్పడం అంటూ జరిగింది. అంటే ఒక దేవదేవుడి కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేస్తున్న మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది మంచిది కాదు. మాకు జీవితాన్ని ఇచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నిలబడ్డామన్న ఒక్క తలంపుతో మమ్మల్ని ఆ రోజు ఆరో సంవత్సరం శ్రీనివాసుడి కళ్యాణాన్ని చేయడానికి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు ఎక్కడికి పోలేదు, దేవుడు ఉన్నాడు. ఉన్నాడు కాబట్టే ఏడో సంవత్సరం ఇంత వైభవంగా మా చేత శ్రీనివాసుడు కళ్యాణాన్ని చేపిస్తున్నాడని చెప్పేసి మనసారా మా డివిజన్ నాయకులు కానీ మేము కానీ గట్టిగా ఈ కార్యక్రమాన్ని చేయతలపెట్టాం. భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి, భగవంతుడు ఆశీస్సులు ఉండబట్టే అన్నీ మంచి జరిగాయని మేము గట్టిగా అనుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇరవై ఈ నెల ఇరవయో తేదీ, ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ అందరూ తప్పక హాజరై ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే ఒక దేవదేవుడు శ్రీనివాసుడు కళ్యాణం. కళ్యాణాన్ని రాజకీయంగా గతంలో మలుపు తిప్పినా ఈరోజు అలాంటిది ఏమీ లేదు. అందరం మా డివిజన్ నాయకులందరూ మేము ఒక్క తాటి మీద నిలబడుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము సక్సెస్ చేస్తూ ఉన్నాం. అందుకని మీరందరూ కూడా ఈ నెల్లూరు రూరల్లో ఉండేవాళ్ళు కానీ, సిటీలో ఉండేవాళ్ళు కానీ, ఇతర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కానీ ఈ కార్యక్రమానికి వచ్చి ఆ దేవదేవుడు ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మాకు నిప్పో ఈ ప్రాంతాన్ని ఇచ్చిన నిప్పో యాజమాన్యానికి మాకు మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. దాతలు కానీ, మేము కానీ, మా వెనకాల ఉన్న పెద్దలు కానీ అందరికీ శిరసు వంచి మేము నమస్కరిస్తూ నమస్కరిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమానికి మాకు అందరూ సహకరించారు. మేము ఎందుకంటే దేవదేవుడు కళ్యాణం అంటే సాక్షాత్తు ఆ దేవదేవుడు అంటే ఆషామాషి విషయం కాదు. అందుకని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా ఎందు మా మాకు వెనక ఉండి నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మేము శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.